యో, ఏంది ఆ స్వామి అదే మొలకల చెరువు మార్కెట్లో అసలు ఏం జరుగుతుంది? నేను ఆల్రెడీ ఒక వీడియో పెట్టాను. ఆ వీడియో పెట్టిన ఒక 5 నిమిషాలు కూడా అవ్వలేదు, అప్పటికే మొలకల చెరువులో 1000 రూపాయలు టాప్ రేట్ అనేసి అయితే సమాచారం వచ్చేసింది. ఓయమ్మ, ఏందయ్యా స్వామి ఇదే? పొద్దున్నే మదనపల్లిలోనే మైండ్ బ్లాక్ అయ్యింది 1000 రూపాయల పైన ధర చూసి, ఇంత సడన్గా ధరలు ఇంత పెరిగిపోయాయని. ఇప్పుడు సాయంత్రం మార్కెట్లో అయినా మొలకల చెరువులో చూసుకుంటే ఓయమ్మ, మదనపల్లికి దగ్గర దగ్గర ఈక్వల్గా ధరలు అయితే నడుస్తున్నట్లయితే కనబడుతున్నాయి మొలకల చెరువులో. ఇప్పటికే మొలకల చెరువులో టాప్ ధర చూసుకున్నట్లయితే 1030 రూపాయల వరకు టాప్ ధరలు అయితే నడుస్తున్నాయి. ఫస్ట్ క్వాలిటీ అంతా కూడా 850 పైనుంచి అయితే ఎక్కువగా నడుస్తుంది. ఇంకా వేలం జరగాల్సింది చాలా ఉంది. నాకు తెలిసి ఈరోజు 1100 కూడా టచ్ అయ్యే అవకాశాలు అయితే కనబడుతున్నాయి ఎక్కువగా. చూద్దాం ఏం జరుగుతుందో. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ అప్లోడ్ చేయాల్సి వస్తుందేమో. ఈరోజు ఇది ఆరో వీడియో. ఈరోజు ఇన్ని వీడియోలు చేస్తాను అనుకోలేదు. వాయమ్మ, ఆ వీడియో పెట్టిన ఒక 5 నిమిషాల్లోపే 1000 దాటేసింది అని సమాచారం వచ్చేసింది. దాంతో ఏం చేయాలో అర్థం కాక మైండ్ బ్లాక్ అయిపోయి ఇంకా వీడియో చేయక తప్పదు, కుదరదు అనేసి మీ అందరి కోసం అయితే చేస్తున్నాను. 1100 ఈరోజు టచ్ అవుతుందో లేదో ఏమి ఎట్లా అనేసి అయితే 1100 టచ్ అయితే మరో వీడియో చేయాల్సి వస్తుందో ఏమో. ప్రస్తుతానికి వచ్చి 1000 పైన అయితే టాప్ ధరలు నడుస్తున్నాయి. Thank you అండి, మన ఛానల్ ఇంతగా సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ కూడా. అలాగే మన ఛానల్ మరింత సపోర్ట్ చేయాలి అనుకునే వాళ్ళు జాయిన్ బటన్ ఉంటుంది, జాయిన్ అయిపోయి సపోర్ట్ అయితే తెలియజేయండి. అలాగే ప్రతి ఒక్కరు లైక్ కొడుతున్నా, అలాగే మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ బటన్ అయితే ఆన్ చేసి పెట్టేసుకోండి. మీకైతే నెక్స్ట్ వీడియోలో మళ్ళీ అప్డేట్ ఇస్తాను పెరిగితే కనుక. Okay, thank you, bye.